రోడ్ల గుంతలపై రేగా కాంతారావు చేస్తున్న డిజిటల్ క్యాంపెయిన్ సక్సెస్ అయిందా? రేగా కాంతారావుకి క్రేజ్ పెరిగిందా? అందుకనే పనులు స్టార్ట్ అయ్యాయా? రేగా కాంతారావుకి క్రేజ్ పెరగకుండా congress ప్రభుత్వం అడ్డుకుంటుందా? ఈ విషయాలు తెలియాలంటే ఈ వార్త స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో రోజుకొక సంఘటన జరుగుతుంది. మొన్న ఆదివారం నాడు పార్టీ భవన్ మీద ఒక congress పార్టీ వాళ్ళు వెళ్ళి పార్టీ ఆఫీస్ను ఆక్యుపై చేసుకొని ఘటన, మరొక అదే రోజు సాయంత్రం రేగా కాంతారావు హైదరాబాద్ నుంచి వచ్చి యుద్ధం చేస్తాడు అనుకుంటే సైలెంట్గా అది బెత్తడి జాగా, దానికోసం నేను ఫైట్ చేయాల్సిన అవసరం లేదు, డిఎంఎఫ్టీ నిధుల మీద ప్రజాభవన్ ముట్టడి కార్యక్రమం ఉంది 7వ తారీఖు అని చెప్పేసి ఒక మాస్ వార్నింగ్ ఇచ్చిండు. నేను నా జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టను, నేను అలాంటి ఇలాంటి కాదు, చస్తే పినపాక ప్రజల కోసమే చస్తా అని చెప్పేసి అయితే గట్టి వార్నింగ్ ఇచ్చిండు. ఇప్పుడు ఆయన వార్నింగ్లకు భయపడి పాయం వెంకటేశ్వర్లు ఈ రోడ్ల కార్యక్రమం చేస్తుండా? బీఆర్ఎస్ ప్రభుత్వంలో 12 కోట్ల నిధులతో శాంక్షన్ అయిన ఈ రోడ్డు 22 నెలల కాలంలో ఎందుకు చేపట్టలేదు? ఇప్పుడే ఎందుకు వర్క్ నడుస్తుంది? రేగా కాంతారావుకి క్రేజ్ దక్కకుండా ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నారా? ప్రజలు ఏమనుకోవాలి? మీరు ఇక్కడ చూడొచ్చు, గవర్నమెంట్ మణుగూరులో గవర్నమెంట్ కాలేజ్ దగ్గర నుంచి రైల్వే గేట్ వరకు సెంట్రల్ లైటింగ్ పనులు గతంలో ప్రొక్లైన్ పెట్టి మార్క్ చేసి వదిలేసి అట్లా వదిలేయడం వల్ల ఇది ప్రభుత్వ జూనియర్ కాలేజ్ మణుగూరు, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇక ప్రొక్లైన్ ఇక్కడ చూడొచ్చు, రేగా కాంతారావు కూడా ఇక్కడే ఉన్నాడు, రేగా కాంతారావు, ఈ పోషం నరసింహారావు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఈ సెంట్రల్ లైటింగ్ పనులు. ఈ డబల్ రోడ్డు మొత్తం అనుకుంటా 12 కోట్ల రూపాయలతో ఇక్కడ నుంచి వర్క్ స్టార్ట్ అయింది. రేగా కాంతారావు తమ్నేల్ చూపెడుతుండు, సక్సెస్ సాధించి విజయం సాధించినట్టు. ఇది congress సోషల్ మీడియా వీక్గా ఉందా? congress సోషల్ మీడియా వీక్గా ఉందా? ప్రభుత్వంలో ఉండి మనం ఇక్కడ ఒక పోస్ట్ చూడొచ్చు, వాట్సాప్లో వైరల్ అవుతుంది. సెల్ఫీ డిజిటల్ క్యాంపెయిన్ తలవొగ్గే పనులు ప్రారంభించారు. మణుగూరులో డివైడర్ సెంటర్ లైటింగ్ 12 కోట్ల పనులకు పరిశీలించిన రేగా కాంతారావు, మాజీ జెడ్పీటీసీ పోషం నరసింహారావు సెల్ఫీ డిజిటల్ క్యాంపెయిన్కి తలవొగ్గే పనులు ప్రారంభించారని చెప్పేసి అయితే రేగా కాంతారావు అయితే హాట్ కామెంట్స్ చేస్తుండు. ఇక ఈయన ఈ సెల్ఫీ డిజిటల్ క్యాంపెయిన్ ఇక వర్క్ నడుస్తూ ఉంటే సెల్ఫీ డిజిటల్ క్యాంపెయిన్ ఇచ్చిండు. మరి ఇక దీనికి congress వర్గాలు ఏం సమాధానం చెప్తే ఏం కౌంటర్ ఇస్తాయి అనేది అయితే వేచి చూడాలి. అట్లనే మొన్న కూడా ప్రెస్ మీట్లో పాయం వెంకటేశ్వర్లు అన్నాడు, ఆల్రెడీ వర్క్ మొత్తం ఆర్ఎండ్బికి సంబంధించిన మొత్తం బిల్లులన్నీ వచ్చేసినాయి, వర్షాల కారణం వల్ల రోడ్ల గుంతలు పూడ్చలేకపోతున్నాం, దానికి సంబంధించిన ఎండలు కొడితే మొత్తం మొన్నటిదాకా అంతకుముందు వర్షాకాలం మెంతా తుఫాన్ వచ్చింది, దానివల్ల రోడ్డు మీద వేసిన ఆగదు, అందుకనే డిలే చేస్తున్నామని అయితే ఆయన చెప్పడం జరిగింది. ఈ 2 రోజుల్లో కూడా పనులు ప్రారంభిస్తామన్నాడు. ఇక మొన్న కూడా ఈయన మొత్తం ధర్నా కార్యక్రమం చేపట్టిన రోజే బీటీపీఎస్ సిఈ బిచ్చన్న గారు 2.5 కోట్ల రూపాయల చెక్కు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ ఏం చేసినా కానీ ఈయనకైతే ఇప్పుడు రేగా కాంతారావు గారికి ఈ కలిసి వచ్చే అంశాలే అవుతున్నాయి. ఎందుకు అనంటే అది యాదృచ్ఛికంగా జరిగిన అది వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నా కానీ ఇప్పుడు ఈయన చేయబట్టే, రేగా కాంతారావు గారు చేయబట్టే, నేను చేయబట్టే పనులు అవుతున్నాయి అని చెప్పేసి అయితే ఈ బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటున్నారు. congress ప్రభుత్వం తన పని చేసుకుపోతుంది. మరో పక్క ఈ డిజిటల్ క్యాంపెయిన్లో భాగంగానే ప్రభుత్వం తల ఒగ్గి పనులు చేస్తుందని చెప్పేసి అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు. ఇక ప్రజలే నిర్ణయించాలి. మీరు కామెంట్ చేయండి, డిజిటల్ క్యాంపెయిన్ వల్ల ఇదంతా జరుగుతుందా, ప్రభుత్వం తన పని తాను చేసుకపోతుందా అని చెప్పేసి అయితే ప్రజలారా మీరే కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Y7 news.